పంచదశి మహామంత్రం నుంచే శ్రీచక్రం ఆవిర్భవించింది. ఇది చాలా గొప్పదైనటువంటి విషయం. ఈ విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుందాం. శ్రీచక్రం ఎలా వచ్చింది అంటే మంత్రం నుంచే ఆవిర్భవించింది అంటున్నారు. శ్రీచక్రంతు వరారోహే శ్రీ విద్యార్ణవ సంభవం అంటే ఈశ్వరుడు చెప్తూ ఉన్నాడు పార్వతీదేవికి, ఓ పార్వతీ, ఈ శ్రీచక్రము అనేది పూర్తిగా పంచదశి మహామంత్రం నుంచే ఆవిర్భవించింది. అది ఇక్కడ చెప్పే మాట. శ్రీ విద్యార్ణవ సంభవం ఎలా అంటే శ్రీ విద్యలో పంచదశి మహామంత్రంలో ఉన్నటువంటి అక్షరాల నుంచే ఇది ఆవిర్భవించింది అని. ఎట్లాగా ఇది ఎలా తెలుస్తుంది మనకి? పంచదశి మహామంత్రాన్ని పూర్తిగా మీరు రాసుకోండి. ఆ తర్వాత ఒకసారి వచ్చినటువంటి అక్షరాన్ని మళ్ళీ రెండోసారి రాకుండా చూడండి. అంటే ఒకే అక్షరం రెండోసారి వస్తే దాన్ని కొట్టేయండి. ఉదాహరణకి కయేల హ్రీం, మొట్టమొదటి అక్షరం కా. ఇది మొట్టమొదటి పాదంలో మొట్టమొదటి కూటమిలో మొట్టమొదటి అక్షరమే కా. ఈ కా అనేది మళ్ళీ రెండో కూటమిలో వస్తుంది చూడండి, హసక హల హ్రీం, అలాగే సకల హ్రీం రెండో కూటమిలోనూ ఉంది, మూడో కూటమిలోనూ ఉంది. అంటే కకారం మూడు సార్లు ఉంది. మూడు సార్లు ఉన్నది కాబట్టి కొట్టేయండి, ఒక్కటే కకారం అట్టి పెట్టండి. ఏ ఇది ఒక్కసారి ఉంది, ఈ ఒక్కసారి ఉంది. లకారము ఇది ఎన్నిసార్లు ఉందో చూడండి. మొట్టమొదటి కూటమిలో కయేలా, రెండో కూటమిలో హసక హల మళ్ళీ ఉంది, మూడో కూటమిలో సకల మళ్ళీ ఉంది. అంటే మూడు సార్లు ఉంది లకారం. కాబట్టి ఒకటే లకారం అట్టు పెట్టండి, మిగిలిన రెండు లకారాలు కొట్టేయండి. ఇలా గనక ఒకసారి వచ్చినటువంటి అక్షరం మళ్ళీ రిపీట్ కాకుండా దాన్ని తీసేసుకుంటూ ఎలా జాగ్రత్తగా చూసినట్లయితే మనకి కొన్ని అక్షరాలే మిగులుతాయి, కొన్ని అక్షరాలే మిగులుతాయి.
ఆ మిగిలే అక్షరాలు ఏమిటి అంటే లకారం ఒకటి, సకారం ఒకటి, హకారం ఒకటి, ఈకారం ఒకటి, ఏకారం ఒకటి, రకారం ఒకటి, కకారము ఒకటి, నాదము బిందువు. ఇవి మనకి మిగిలేది. అంటే మనకి ఈ అక్షరాలు కొట్టేసుకుంటూ వస్తే ఏడు అక్షరాలు మాత్రమే మిగులుతాయి. మిగిలిన రెండు ఎనిమిది తొమ్మిది నాదము బిందువు అవుతాయి. ఇప్పుడు ఈ తొమ్మిది ఇంటి నుంచే శ్రీచక్రంలో నవావరణలన్నీ కూడా ఆవిర్భవించాయి అని చెప్తూ ఉన్నారు. ఎలా? మొట్టమొదటి లకారము, ఇది పృథివీ బీజం. దీనివల్ల శ్రీచక్రంలో ఉన్నటువంటి భూపురం ఆవిర్భవించింది. చాలా జాగ్రత్తగా చూడండి. లకారం పృథ్వీ బీజం, దీనివల్ల శ్రీచక్రంలో ఉన్నటువంటి భూపురము ఆవిర్భవించింది. రెండోది సకారము, ఇది చంద్రబీజం. దీనివల్ల చంద్రకళలు ఉన్నటువంటి షోడశ దళము, పదహారు దళములు ఉన్నటువంటి పద్మం, అది ఆవిర్భవించింది, రెండవ ఆవరణ. మూడవది హకారము, శివబీజము, ఇది అష్టమూర్త్యాత్మకం. దీనివల్ల అష్టమూర్తులు ఉన్నటువంటి అష్టదళము, ఎనిమిది దళాలు కలిగినటువంటి పద్మం, ఇది ఆవిర్భవించింది. నాలుగవది ఈకారము, ఇది మాయాబీజం. దీనివల్ల చతుర్దశ భువనాలకు ప్రతీక అయినటువంటి చతుర్దశారం ఆవిర్భవించింది. ఐదవది ఏకారం, ఈ శక్తి బీజం. దీనివల్ల బహిర్దశారము, ఇది ఆవిర్భవించింది. ఆరవది రకారం, అగ్నిబీజము. దీనివల్ల అంతర్ అగ్ని కళలకు ప్రతీక అయినటువంటి అంతర్దశారము, ఇది ఆవిర్భవించింది. ఏడవది కకారము, మన్మథ బీజము. దీని నుంచి అష్టకోణము వచ్చింది. మన్మథ బీజం నుంచి అష్టవసువులకు ప్రతీకగా ఉన్నటువంటి ఈ అష్టకోణము అనేది వచ్చింది. ఎనిమిదవది నాదం, ఈ త్రిగుణాత్మకం. ఈ నాదం నుంచే త్రికోణము అనేది వచ్చింది. ఆ తర్వాత బిందువు, ఇది పరబ్రహ్మాత్మకము. దీని నుంచి తొమ్మిదవ ఆవరణ అయినటువంటి బిందువు ఏర్పడింది. ఈ రకంగా శ్రీచక్రంతు వరారోహే శ్రీ విద్యార్ణవ సంభవం.
ఈ శ్రీ విద్య నుంచే, అంటే పంచదశి మహామంత్రంలో ఉండే అక్షరాల నుంచే శ్రీచక్రము అనేది ఆవిర్భవించింది అని చెప్పడం జరుగుతోంది. దీంతో శ్రీచక్రాన్ని గురించి మనం చాలా వరకు చెప్పేసుకున్నాం. అయితే చాలా వరకు చెప్పుకున్నాం. అయితే ఇక్కడ ఒక్క విషయం మాత్రం వదిలిపెట్టాం, అది ఇప్పుడు తర్వాత చూద్దాం.